ప్రొఫెసర్ కంచె ఐలయ్య వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈసారి ఆయన తిరుమల వెంకన్న, పద్మావతి అమ్మవారిపైన చేసిన వ్యాఖ్యలు నెట్టింటా దుమారం రేపుతున్నాయి. మహిళా వర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెడితే తప్పేంటని ఆయన ప్రశ్నించారు. తిరుమల వెంకన్న, పద్మావతి అమ్మవారికి చదువులు వచ్చా, మరి ఎందుకు యూనివర్సిటీలకు వాళ్ల పేర్లు పెట్టారంటూ నిలదీశారు. మహబూబాబాద్ జిల్లా గూడూరులో దొడ్డి కొమరయ్య విగ్రహావిష్కరణలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయటం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.
ఆమె పేరుతో యూనివర్సిటీ చాకలైలమ్మ పేరు పెట్టించిన తర్వాత చాలా మేధావులు, ఆ ఐలయ్య గారు మీరు చదువురాని ఆమెకు యూనివర్సిటీ పేరు పెట్టిస్తారానండి, చదువురాని ఆమె పేరుతో యూనివర్సిటీ పేరు పెట్టిస్తారానండి అంటే నేను ఒకటే అన్నా, అవునండి తిరుపతి వెంకన్న దేవునికి చదువచ్చా అని అడిగినాను. తిరుపతి వెంకన్న పేరుతో యూనివర్సిటీ ఉన్నది కదా, ఆయన భార్య పద్మావతి కదా, ఆమెకు చదువచ్చా, ఆమె పేరుతో యూనివర్సిటీ ఉన్నది. మా సాకలైలమ్మ వీర యోధురాలు, బట్టలు ఉతికి సమాజాన్ని శుభ్రం చేసి సాకలైలమ్మ పేరు పెట్టించిన తర్వాత చాలా మేధావులు, ఆ ఐలయ్య గారు మీరు చదువురాని ఆమెకు యూనివర్సిటీ.